కథాస్రవంతి.
Eti gattu meeda చీకటడింది, ఆ అమ్మాయి ఇంకా రాలేదు. కథ రచన శ్రీ వంశీ, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. నిర్వహణ సహకారం శ్రీ ములగాడ సురేష్ కుమార్, సాంకేతిక సహకారం శ్రీ పప్పు varun. అమావాస్య ఆ వేళ చీకటి చిక్కగా ఉంది. గోదావరిలో గాలి లేదు. ప్రతిరోజు ఈ పాటికి మూసేసి ఉండాల్సిన పెదలంక గ్రామం ఏటిగట్టు మీద దుకాణాల్లో సీతమ్మ కాఫీ హోటలు, అరటిగెల్ల లక్ష్మణరావు కిళ్ళీ కొట్టు తెరిచే ఉన్నాయి. రావి చెట్టు చప్టా మీద జనం ఉన్నారు. అంత రాత్రిపూట మెలకువగా ఉన్న వాళ్ళంతా కాకినాడ నుంచి రావాల్సిన కృష్ణకుమారి కోసం చూస్తున్నారు. గట్టుకు దిగువలో ఉన్న ఊళ్ళో కృష్ణయ్య మేస్టారింట్లో దీపాలన్నీ వెలుగుతున్నాయి. ముసలి వేదవతి గారు, విధవ కూతురు కృష్ణవేణి, పిల్లలు పొడి కళ్లతో కృష్ణకుమారి కోసం ఆత్రంగా చూస్తా ఏడుస్తున్నారు. లాంతర్తో ఏటిగట్టు మించి తిరిగొస్తున్న మేస్టారికి ఎదురెళ్ళిన వేదవతి గారు, పిల్ల జాడ ఏమన్నా తెలిసిందా అన్నారు. లేదన్నారాయన. ఏటిగట్టు మీద దూరంగా ఉన్న శ్మశానంలో నక్కలు ఊళలేస్తున్నాయి. ఎక్కడి నుంచో తీతూ పిట్ట అరుస్తా ఉంది. జరగకూడదేదో జరగబోతున్న సూచనలు బాగా కనిపిస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా ఏదో అయ్యింది కృష్ణకుమారికి అని అనుమానంగా ఉంది. మా పిల్లకి ఏం కాకూడదు అని 1000 దేవుళ్లకు మొక్కుకుంటున్నారు, 1000 ముడుపులు కడుతున్నారు. రేవు దిగువలో ఉండే పాతకాలం పెంకుటింటి అరుగు మీద టైలర్ చినసత్యంకి ఆడాళ్ల బట్టలు బాగా కుడతాడని మంచి పేరు. దాంతో ఊళ్ళోంచే కాదు అద్దరి ఊళ్ళ నుంచి కూడా బట్టలు వస్తూ ఉంటాయి. అందగాడు రసికుడు అయిన చినసత్యానికి ఊళ్ళో చాలామంది ఆడవాళ్లతో సంబంధాలున్నాయని, ముఖ్యంగా వయసులో ఉన్న విధవలతో సంబంధాలే ఎక్కువని లోపాయికారిగా చెప్పుకుంటారు. వాడు కన్నేస్తే పడని ఆడది ఉండదంట, ఒక్క కృష్ణకుమారి తప్ప. చినసత్యానికి లైన్మ్యాన్ రంగారావు, మంగలి సాంబులు స్నేహితులు. ఆ కృష్ణకుమారిని పడగొట్టని నా జన్మ జన్మే కాదని నెలకోసారన్నా ఆ చిలికాళ్ల దగ్గర శపథం చేస్తుంటాడు చినసత్యం. చిన్నప్పుడే భర్త పోయిన రాజుల సీతమ్మ ఎన్నేళ్ల నుంచో ఆ ఏటికట్టు వార కాఫీ హోటల్ నడుపుకుంటుంది. డైమండ్ నెట్ చెక్క కటకటాలతో లోపల గోడలు కంటించిన సినిమా పోస్టర్లు, ఎప్పుడూ కాలే ఊకపోయి చూడ్డానికి చాలా సందడిగా ఉంటుందా హోటల్ పాక. హోటల్కి వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా పలకరించే సీతమ్మ పొట్టిగా ముగ్గిన పంపరపనాసపండు రంగులో ఉంటుంది. 60 ఏళ్ల వయసు ఆమెకి. అలాంటి సీతమ్మకు ప్రతిరోజు ఇక్కడాగే బస్సు ఎక్కి కాకినాడ మేటర్ ఉద్యోగానికి వెళ్లే కృష్ణకుమార్ అంటే చాలా గౌరవం, చాలా ఇష్టం. ఆమె నవ్వుతా వద్దు అంటుందని తెలిసి కూడా గలాసు వేడి నీళ్లతో కడిగి స్పెషల్ కాఫీ పెడతాను, కొంచెం పుచ్చుకో అమ్మలు అంటుంది. సీతమ్మ కాఫీ హోటల్కి ఎదురుగానే అరటిగెల లక్ష్మణరాజు కిల్లీ కొట్టు.
చిన్నప్పుడు కృష్ణ మాస్టర్ దగ్గర చదువుకున్న లక్ష్మణరాజు కృష్ణకుమారిని చిన్ని చెల్లి అని పలకరిస్తాడు. లంకల్లోంచి చక్కెరకేళి అరటిగెలలు హోల్సేల్ రేటు కొందెచ్చి కావులో ముగ్గబెట్టి అమ్మే ఆ లక్ష్మణరాజు పేరు కాకర్లపూడి లక్ష్మణరాజు అయితే అరటిగెల్ల లక్ష్మణరాజు అని పిలుస్తుంటారు జనం. గోదావరి అవతల పులిదిండ్లో కందా పెండలం ఎక్స్పోర్ట్ వ్యాపారం చేసే అరటిగెల్ల లక్ష్మణరాజు మామగారైన కొండూరు సుబ్బరాజు ఎదవలవాట్ల వల్ల పెట్టిన పెట్టుబడిలో పావలా కూడా జమ అయ్యకపోవడంతో ఆ వ్యాపారం దివాలా తీసింది. దాంతో పెదలంకొచ్చి అల్లుడింట్లో ఉంటున్నాడు. మామగారికి కిల్లి కొట్టును అప్పగించిన లక్ష్మణరాజు పూర్తిగా రొయ్యల చెరువులు వ్యాపారంలో పడిపోయాడు. ఆ కిల్లి కొట్లో కూర్చున్న సుబ్బరాజు లంక పొగాకు అమ్మి సంపాదిస్తా ఖాళీగా ఉన్నప్పుడు చాకలప్పన్న, మంగళి రామ్మూర్తి లాంటి వాళ్ళను పోగేసి తన సెక్స్ కథలని చెప్పడం మొదలెడతాడు. అలా చెబుతా బస్సు ఎక్కడానికి నిలబడ్డ కృష్ణకుమారిని చూస్తా, సరిగ్గా ఇలాంటి మనిషే పేరవరంలో ఉండేది, పెళ్ళవును, కట్నంలో 2000 తేడా వల్ల తప్పిపోయిన సంబంధం అంటూ ఉంటాడు. ప్రతి రాత్రి గోదాట్లోకి వేటకెళ్ళి పొద్దుటే నావ రేవులో ఆపే మల్లాడి రాంబాబుది యానం అవతల భైరవపాలెం. ఎప్పుడో ఇక్కడికి వచ్చేశారాళ్ళు. ఈ మధ్య కపిలేశ్వరపురం సంబంధం చేసుకున్నాడు. ఆ అమ్మాయి పేరు భైలక్ష్మి. రాంబాబుకి భైలక్ష్మికి రోజు ఏటిగట్టు మీద మంచి ముత్యంలాగా కనిపించే కృష్ణకుమార్ అంటే ప్రాణం. భైలక్ష్మి చెల్లి అని పిలిస్తే రాంబాబు తల్లిలా చూసుకుంటాడు. వాళ్ళ డాబా ఇంటికి తెలుగుదేశం జెండాలు గుచ్చే ఎర్రంశెట్టి సత్యబాబుని తెలుగుదేశం సత్యబాబు అని పిలుస్తారంతా. ప్రతిరోజు ఏటిగట్టు మీదున్న కాఫీ హోటళ్ల దగ్గరికి, కిల్లి కొట్ల దగ్గరికి వచ్చి వాళ్ళు తెప్పించే పేపర్లని చదివేసి దేశం పరిస్థితి గురించి చాలా తీవ్రంగా ఆలోచించి చాలా కోపానికి గురయ్యి కోపంలో ఆ పేపర్లన్నీ ముక్కల కింద చించేస్తాడు. ఆ కొట్ల వాళ్ళు తిట్టే భూతకానాలకి నార్మల్ కండిషన్లోకి వచ్చి తలంచుకు వెళ్ళిపోతుంటాడు. ఇష్టం లేకపోయినా నా మేనకోడల్నిచ్చి చేశారు సత్యబాబుకి. శోభనం రోజు కూడా ఆ మనిషి ఏం చెయ్యలేదు. తర్వాత అంబేద్కర్ నగర్లో ఒక మనిషిని ఇష్టపడి వాళ్ళ ఇంటెనకే ఆ మనిషికి పాకనేయించి ప్రతిరోజు చీకటి పడ్డ వెంటనే క్యారేజీ కట్టించుకుని ఆ పాకలోకి వెళ్ళిపోయి పొద్దుటే వస్తూ ఉంటాడు. అదంతా చూస్తా రాత్రి పగలనక ఆలోచిస్తున్న తాళి కట్టించుకున్న భార్యకి ఒకరోజు నిద్దట్లో వాతం వచ్చి కాళ్ళు అడిపోయాయి. అలాంటి తెలుగుదేశం సత్యబాబు పొద్దుటే ఆ మనిషి పాకలోంచి సీతమ్మ గారి హోటల్లో 3 రోజెస్ స్ట్రాంగ్ టీ తాగి పేపర్ తిరగేస్తా బస్సు ఎక్కడానికి వచ్చే మాస్టార్ కూతురు కృష్ణకుమారిని చూసి, దేవుడా భగవంతుడా, ఇంకో జన్మే నాకుంటే ఇలాంటి మనిషిని నాకు భార్యగా అయ్యి అప్పుడు ఇంకే పాపం చెయ్యను అనుకుంటా ఉంటాడు.
గోదావరినున్న ఆ పెదలంక గ్రామంలో సింగిల్ స్కూల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయిన పిసుపాటి కృష్ణయ్య మాస్టర్ గారికి ఆ ఊళ్ళోనే కాదు, ఆ చుట్టుపక్కల ఊళ్ళ నిండా శిష్యులే. మాస్టర్ గారు ఎదురైతే వందల ఎకరాలకు యజమాని అయిన ఊరి సర్పంచ్ రాజగోపాలరాజు గారు కూడా చేతులెత్తి నమస్కారం చేసుకుంటారు. కృష్ణుడికి పూజ చేసుకునే కృష్ణయ్య మాస్టర్ భార్య పేరు వేదవతి. ముగ్గురు కొడుకులు హరికృష్ణ, శివకృష్ణ, గోపాలకృష్ణ. ఇద్దరు కూతుళ్ళు కృష్ణవేణి, కృష్ణకుమారి. కొడుకుల్ని చాలా బాగా చదివించారు. పెళ్లి చేసి పంపించాలి అన్న ఆలోచన లోపలున్న కూతుళ్ళని కూడా చదివించారు మాస్టర్ గారు. చాలా గొప్ప ర్యాంకులు తెచ్చుకున్న కొడుకులకి బ్రాహ్మణ జమీందారుల సంబంధాలు వచ్చాయి. చదువుకున్న భార్యలు వచ్చారు. వాళ్ళతో పాటు అమెరికాలో ఉన్న రకరకాల రాష్ట్రాల్లో స్థిరపడిపోయారు. కృష్ణవేణికి వైజాగ్ అవతల కొత్త వాళ్ళ సంబంధం చేస్తే మందు తాగే అలవాటున్న ఆమె భర్త కామెర్లు వచ్చినప్పుడు కూడా తాగడంతో లివర్ దెబ్బతిని మరణించాడు. దాంతో పిల్లలతో పాటు పుట్టింటికి వచ్చేసింది కృష్ణవేణి. బాగా ముసలివాళ్ళైపోయిన కృష్ణయ్య మాస్టర్ దంపతులకి అటుపక్క నుంచి చూస్తే దేశం దాటి గాల్లోకి ఎగిరిపోయిన కొడుకుల దగ్గర నుంచి ఏం రావడం లేదు. ఇటుపక్క చూస్తే విధవదయ్యి వచ్చి కూతురు, పిల్లలు, వీళ్ళంతా సరే, పెళ్లి కాని ఆఖరి పిల్ల కృష్ణకుమారి. మిగిలినవన్నీ అమ్మైనా సరే కుమారికి పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకుని పద్దిపర్రు నుంచి సంబంధం తెస్తే చాలా అందమైన ఆ పెళ్లి కొడుకు ద్రోణంరాజు శ్రీమన్నారాయణని చూసి చాలా మురిసిపోయిన కుమారి చిట్ట చివర్లో నాకు ఈ సంబంధం వద్దు అంది. ఎందుకొద్దు అన్నాడు నారాయణ. వాళ్ళ అన్నలు అక్క కథంతా చెప్పి బాగా ముసలోళ్ళైపోయిన మా అమ్మ నాన్న ఆఖరి దశలో ఉన్నారు, ఈ టైంలో నేను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోవడం సబబా, వాళ్ళందరినీ చూసుకోవడం సబబా అంది. శ్రీమన్నారాయణ మాట్లాడాడు కానీ ఆ ప్రపోజల్ ప్రాక్టికల్గా కరెక్ట్ కాదనిపించి అతన్ని పంపించేసింది. అలా వాళ్ళు వెళ్ళాక కాకినాడలో ఆదిత్య జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేరింది. దాని చైర్మన్ అయిన నల్లమిల్లి శేషారెడ్డి గారు ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ ప్రాంతాల్లో స్టూడెంట్స్ కోసం వచ్చే ఎల్లో కలర్ బస్సుని కృష్ణకుమారి కోసం ఈ ఏటిగట్టు మీద ఆపించేవారు. తెల్లవారుజామునే గోదావరి గట్టుకెళ్లి కాలకృత్యాలు అవి పూర్తి చేసుకుని స్నానం చేసి తడుంబాధతో అప్పుడే ఇంటికొచ్చిన కంసాలి బ్రహ్మంగారిని, మామయ్య గారు ఇంట్లో గడియారం ఆగిపోయింది, ఇప్పుడు టైం ఎంత అయ్యుంటుందండి అంది కొత్త కోడలు. బస్సు ఎక్కడానికి ఏటిగట్టు మీదకి వెళ్తున్న కుమారుని చూసిన బ్రహ్మం కరెక్ట్గా 7:15 అన్నాడు. అరే, అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారు అంది కోడలు. ఆ కుమారి బయలుదేరిందంటే కరెక్ట్గా అంతే అవ్వుద్ది, గడియారంలో ముళ్ళు తప్పు తిరుగుద్ది గాని కృష్ణకుమారి బయలుదేరడంలో తేడా జరగదు అనేసి లోపలికి వెళ్ళిపోయాడా బ్రహ్మంగారు.
వీధి దాటి వెళ్తున్న కృష్ణకుమారిని ఆపిన కరణం రమణయ్య గారి ఆఖరి కూతురు శ్యామసుందరి ఒక వాయిల్ చీర కృష్ణకుమారికిచ్చి, దీనికి మ్యాచింగ్ జాకెట్ తెచ్చిపెట్టవా అని డబ్బులిచ్చింది. ఇంకొంచెం ముందుకెళ్తే దారి కాచి ఆపేసిన కోమట్ల సుబ్బాయమ్మ గారు, వేపుకు తినేస్తున్నాడు ఆయన, వడియాలు పట్టాలి, ఒక 2 కుంచాలు రేగుబళ్ళు, పదలం పండు మిరప్పళ్ళు తెచ్చిపెట్టి తల్లి, పాత బెల్లం ఇంట్లో ఉందిలే అంటా డబ్బులిచ్చింది. ఇంతే, ప్రతిరోజు ఇలాగే కాకినాడ నుంచి వచ్చేప్పుడు కొనుక్కురమ్మని డబ్బులు ఇస్తూ ఉంటారు. ఎవ్వరినీ నొప్పించకుండా ఓపిగ్గా అందరికీ అన్నీ కొని తెచ్చిస్తుంది కృష్ణకుమారి. ఒక్కరోజు 2 రోజులు కాదు, ఒక్క ఆదివారం తప్ప ప్రతిరోజు ఇదే గొడవ, ఇదే గోల, ఇదే తంతు. ఆ రోజు సాయంత్రం చీకటి పడుతుంది. ఏటిగట్టు మీద గాలి బాగా వీస్తోంది. ఈ రేవులోంచి ఆ రేవులోకి వెళ్తున్న తెల్లటి తెరచాప పడవలు నల్లగా కనిపిస్తున్నాయి. వాటి తెరచాపలు మట్టుకి రెపరెపలాడుతున్నాయి. వాటిలో ఓ పడవకి పడిచెక్క మించి గడేసేవాడెవడో ఏటిలోని కెరటాలు ఏరి విడిచిపోవు పాట పాడుతున్నాడు. ఏటిగట్టు మీద కరెంటు కోత కారణంగా సీతమ్మ కాఫీ హోటల్లో ఇళాయి బుడ్డి వెలుగుతోంది. పడవెక్కడానికి రేవులోకి వెళ్తున్న బట్టల మూట సత్తిపండు, ఈవేళ చాలా లేట్ అయింది పెద్దమ్మగారు, ఇప్పుడు టైం ఎంత అయి ఉంటుందండి అన్నాడు. 6:30 బిడ్డా అంది సీతమ్మ. అదిరిపోయిన ఆ బట్టల మూటోడు, అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారండి అన్నాడు. అప్పుడే బస్సు దిగిన కృష్ణకుమారిని చూపించి, టంచన్గా కుమారి తల్లి బస్సు దిగిందంటే అంతే టైము అనేసింది. అంత కరెక్ట్ టైంకి బయలుదేరి అంత కరెక్ట్ టైంకి తిరిగి వచ్చే కృష్ణకుమారి అంటే ఏ కొద్ది మందికో తప్ప ఊళ్ళో అందరికీ ఎంతో గురి, ఎంతో గౌరవం. అలా కాకినాడ వెళ్ళి వచ్చే కృష్ణయ్య మేస్టార్ కూతురు కృష్ణకుమారి ఆ వేళ సాయంత్రం ఏటిగట్టు మీద ఆగే ఆదిత్య పసుపు రంగు బస్సులోంచి దిగలేదు. ఆ ఊళ్ళో దిగే స్టూడెంట్స్ని దింపేసి ముందుకెళ్ళిపోయింది బస్సు. కృష్ణకుమారిని దించకుండా వెళ్ళిపోతున్న ఆ బస్సుని చూస్తున్నారంతా. అరగంటైంది, గంటైంది, ఆగే ఏ ఆటోలోంచి కానీ జీపులోంచి కానీ కృష్ణకుమారి దిగడం లేదు. రాత్రి 9 అయింది. కృష్ణకుమారి బస్సు దిగని వార్త ఊరంతా పాకిపోయింది. దాంతో ఊళ్ళో ముతకోళ్లు, ముసలోళ్లు రావి చెట్టు చుట్టూ కట్టిన సిమెంట్ చప్టా మీదకి చేరారు. కిల్లి కొట్లో కూర్చున్న సుబ్బరాజు ఫ్రెండ్స్ వచ్చేశారు. సీతమ్మ హోటల్కి పంచాయతీ బోర్డులో వాళ్ళు, గుళ్ళో పూజారి నారాయణదాస్ గారు, మల్లాడి రాంబాబు వాళ్ళ ఆవిడ భైలక్ష్మి వచ్చేశారు. ఇంకా సేపు అయ్యాక ladies tailor Chinasatyam, lineman Rangarao, Mangali Sambulu కలిసి నాగరాజు మిషన్ ఉండే ఆ అరుగు మీదకి చేరారు. ఆకాశంలో చుక్కలు మెరుస్తున్నాయి. గాలి లేకపోయినా చలిగానే ఉంది. గోదావరి మధ్య వేట పడవల్లో గడేసేవాళ్ల పాటలు, లంకల్లో కాపరాలుండేవాళ్ల పాటలు వినిపిస్తున్నాయి ఈ పక్కకి. ఆ వేళ పెదలెంక ఊరు మాటు మణగలేదు.
రాత్రి 10 అయింది టైము. యానాంలో కంచర్లోని సినిమా హాళ్లలో ఫస్ట్ షో చూసొచ్చిన జనం ఏటిగట్టు మీదున్న ఈ జనాన్ని చూసి విషయం తెలుసుకుని ఆగిపోయారు. విషయం తెలిసాక వాళ్ల బళ్ళకి స్టాండ్లేశారు. కిష్టయ్య మేస్టారు వాళ్ళందరి మధ్యలోకి వచ్చి నిలబడ్డారు. చాలాసేపు అక్కడున్న ఆయనకి ఇక నిలబడ్డానికి ఓపిక లేక చేతిలో లాంతరుతో నీరసంగా నడుచుకుంటూ ఇంటికి బయలుదేరారు. చాలాసేపు గడిచిపోయింది. మలిజాము దాటిపోయింది. ఇంకా రాని ఆ పిల్ల గురించి పక్కనే కూర్చున్న పూజారి దాసుగారిని అడుగుతుంది సీతమ్మ. ఇంత పొద్దు అయినా ఆ బుల్లి ఇంకా రాలేదంటే అక్కడేం జరిగి ఉంటుందంటారు పూజారి గారు అని. ఒకటి అనిపిస్తుందమ్మా అన్నారు పూజారి గారు. ఏంటండయ్యా? పిల్లల్ని ఏ ఎక్స్కర్షన్కో తీసుకెళ్లడం వల్ల ఆలస్యమై ఉండొచ్చు, లేకపోతే స్కూల్లో ఏ ఫంక్షనో జరిగి ఉండొచ్చు అన్నాడు ఆయన. అంతే కదా, ఆ బిడ్డకి ఇంకే చెడు జరిగి ఉండదు కదా అంది సీతమ్మ. ఉండదు కాక ఉండదు అన్నారు పూజారి గారు. ఎప్పుడోగాని వదినిగారి హోటల్ వైపు రాని మరిది హర్నాథరాజు పూజారన్నది విన్నాక ఇంకోటి అనిపిస్తుంది వదిని అన్నాడు. ఏంటి నాయనా? ఈ మధ్య ఆదిత్య వాళ్ళు ప్రతి ఊళ్ళోనూ స్కూలో కాలేజో పెడుతున్నారు. కొత్తగా ఎక్కడ వాళ్ళ కాలేజీ ఓపెన్ చేస్తే ఇక్కడ జనాన్ని బస్సులో తీసుకెళ్తున్నారు కదా, అక్కడ లేట్ అయ్యి ఉండొచ్చు కదా. అవునవును, నాకు తట్టలేదు గాని ఇది జరిగుండొచ్చు అన్నాడు పూజారి దాస్ గారు. అంతేనంటారా సత్యబాబు గారు అన్నాడు యాకోబు. అంతే అనిపిస్తుంది నాకు అన్నాడు సత్యబాబు. మరీ నిమ్మలంగా మాట్లాడుకుంటుంటే నాకు వినపడడం లేదు, ఏమంటున్నారు అన్నాడు పోసియ్య కొడుకు. అనుకోవడానికి ఏముంది, ఏ ఫస్ట్ షో సినిమాకో వెళ్ళాలని బుద్ధి పుట్టి ఉండొచ్చు. సినిమా అయ్యాక వాళ్ళ ఆదిత్య బస్సు ఉండదు కాబట్టి ఏ ఆటోలోనే వస్తూ ఉంటే దానికి ఏ యాక్సిడెంట్ అన్నా అయి ఉండొచ్చు అంటున్నాను అన్నాడు సత్యబాబు. ఆ పిల్లకి అలాంటి కోరికలు ఉండవు, చూస్తున్నాం కదా ఇన్నేళ్ల నుంచి అన్నాడు పోసియ్య కొడుకు. ఇన్నేళ్ల నుంచి కలగంది ఈవేళ కలగకూడదని రూలేంటి, పాపం వయసులో ఉన్న పిల్లే కదా అంటూ చాలా గట్టిగా మాట్లాడేసరికి చుట్టూ మూగిన తక్కిన జనం కొట్టిపారేయదగ్గది కాదు ఈ మాట అన్నారు. గలగలమంటూ రావాకులు కదలడం, ఆకాశం నిండా మబ్బులు మూసుకోవడం మొదలెట్టాయి. వర్షంగానీ రావచ్చేమో అనిపిస్తోంది. కొట్లో కూర్చుని పొడుగాటి లంక చుట్ట అంటించిన సుబ్బరాజు ఎందుకోగాని ఒకటి మాత్రం బలంగా అనిపిస్తుంది నాకు అన్నాడు. ఏంటండి అన్నాడు చాకలప్పన్న. ఆ బ్రాహ్మణ కృష్ణకుమారి ఎవరితోనన్నా లేచిపోయిందేమో అని.
చీచీ, వాళ్ళ కుటుంబం అలాంటిది కాదండి అన్నాడు కుమ్మరోళ్ళ చిట్టిబాబు. ఇలా లేచిపోవడానికి కుటుంబం ఎలాంటిదైనా పర్లేదు, నాకీ డౌట్ ఎందుకు వచ్చిందో చెబుతా వినండి. ఇంట్లో అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. అవ్వనిది ఈ పిల్లకొక్కదానికే, ఎప్పటికీ అవ్వదు కూడా. కుటుంబ భారం మోస్తా ఎండిపోయిన ఈత చెట్టులాంటి ఈ పిల్లకి ఒక మగోడు ఎందుకు పరిచయం అవ్వకూడదు? అలా అయిన వాడితో ఆ పిల్ల ఎందుకు దగ్గర అవ్వకూడదు? దగ్గరయ్యాక ఎందుకు లేచిపోకూడదు అని నేను అడుగుతున్నాను అంటా వాదిస్తూ ఉంటే తక్కిన వాళ్ళు సమాధానం చెప్పడం లేదు. గాని అప్పుడే వచ్చిన లక్ష్మణరాజు, మీకింత వయసు వచ్చినా బుద్ధి మాత్రం మారలేదు, అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా అని తిట్టాడు. అల్లుడితో అలా దుబ్బులు తిన్నందుకు మసిపట్టిన లాంతరు చిమ్మినిలాగా అయిపోయింది సుబ్బరాజు ముఖం. తప్పో ఒప్పో గాని నాకొకటి అనిపిస్తుంది చెప్పనా ఓలే అన్నాడు రాంబాబు. ఏంటి అంది భార్య భైలక్ష్మి. చాలా తూచి తూచి మాట్లాడే కొడుకేదో కరెక్ట్ అయిన విషయమే చెప్పబోతున్నాడని దగ్గరగా జరిగింది బాలమ్మ. పాక చూరికేసి చూస్తా చెప్పడం మొదలెట్టాడా మల్లాడి రాంబాబు. ఆ మధ్య కుమారి ఎక్కే బస్సులో నేనెక్కి కాకినాడ వెళ్ళాను, గుర్తుందా? ఆ అంది భైలక్ష్మి. ఇక్కడ దాకా ఎలాగా వచ్చావు, కాలేజీకి వెళ్దాందా అంటూ తీసుకెళ్ళింది. వెళ్ళాను. వాళ్ళకి స్కూళ్ళు కాలేజీలే కాకుండా హాస్టళ్ళు కూడా ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చే పిల్లలు హాస్టళ్లలో ఉంటూ ఉంటారు. వార్డెన్లో ఝాన్సీ అనే వార్డెను మన కుమారికి మంచి స్నేహితురాలు. ఇంకా రాని ఆ పిల్లకేమైందో చెప్పకుండా ఈ సోదంతా ఎందుకురా అంటా విసుక్కుంది బాలమ్మ. అక్కడికే వస్తున్నానుండు అంటూ చూపు పాకచూరు మించి ఇంటి గుమ్మం వైపుకి తిప్పి తనకి పరమ క్లోజ్ ఫ్రెండ్ అయిన ఆ వార్డెన్ ఝాన్సీకి జ్వరం లాంటిది రాకూడదా? స్కూల్ అయిపోయాక ఆ వార్డెన్ ఝాన్సీ చేసే నైట్ డ్యూటీ మన పిల్ల చెయ్యకూడదా అన్నాడు. సబబు కాదు, బేసబబురా తండ్రి నా కొడుకా అంది బాలమ్మ. ఆ అయి ఉంటుంది లేండి నమ్మకంగా అంది భైలక్ష్మి. లేండేటి, అదే జరిగి ఉంటదిరా వచ్చివాడి భుజం మీద చెయ్యేశాడు అరటిగల్ల లక్ష్మణరాజు. మబ్బులు మొత్తం మూసుకున్నాక వీస్తున్న గాలి దుమారానికి లంకల్లో చక్కెరకేళి గెలవేసిన అరటి చెట్లన్నీ నేల మీద వాలిపోతున్నాయి. ఏటిగట్టున నిద్రగన్నేరు చెట్టు కొమ్మలు విరిగిపోతున్నాయి. కొన్ని కూలిపోయి గోదాట్లో కొట్టుకుపోతున్నాయి. వర్షం మొదలైంది మరి. అదో బోకు అంటా ఆరో రౌండ్ అందుకున్నాడు టైలర్ చినసత్యం. తాగుతా వీస్తున్న చలిగాలికి వణికిపోతున్న లైన్మ్యాన్ రంగారావు, మంగళ సాంబమూర్తి బోకంటే ఏ బోకు, పోరంబోకా అన్నారు. చూడ్డానికి అలాగుంది గాని ముట్టుకుంటే చుట్టుకుపోయే బాపతు. లెక్చరర్ ఉద్యోగానికి వెళ్తున్నానని అందరినీ నమ్మించి వెళ్తుంది గాని అది చేసే పని కాలేజీలో కాదు అన్నాడు చినసత్యం. మరెక్కడంట? కాకినాడ అవుట్స్కట్స్లో ఉండే గెస్ట్ హౌసుల్లోకి వెళ్ళి అందులో ఉండే కస్టమర్స్తో గడపడం దీని పని, నాకు తెలుసు. చూశావా?
నీతో గొప్ప దొబ్బు వచ్చి పడింది, సాక్ష్యం కావాలేట్రా ఇప్పుడు? వినని వార్తలు చెబుతుంటేనీ. సరే, ఇవాళ ఆ మనిషి ఇంకా రాకపోవడానికి కారణం చెప్పు. సింపుల్, ఒక్క నిమిట్లో చెప్పేస్తాను అని గొక్కేశాక, పగటిపూటకని బుక్ చేసుకునే రిలయన్స్లో ఆఫీసర్కి పొద్దొయ్యేదాకా కూడా దీన్ని విడిచిపెట్టి బుద్ధి అవ్వలేదు. మరలాంటి మనిషిని పడగొట్టాలని ఎప్పుడూ చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడేమంటావు అన్నాడు మంగలి రామ్మూర్తి. ఒరే దినకంత్రి నా కొడకా, ఈ ఏళ్ల నుంచి ఇక వద్దంటాను, దాన్ని మర్చిపోతాను అంట మళ్లీ గ్లాసు నిండా పోసేసుకున్నాడు. మొదలైన వర్షం కురుస్తానే ఉంది. గాలి గింగిర్లు తిరుగుతా వీస్తానే ఉంది. భూజు భూజు జూజు జూజు చప్పుళ్ళు వినిపిస్తూనే ఉన్నాయి. ఇంత గందరగోళం జరుగుతున్నా జనం ఎవరిళ్లకి వాళ్ళు వెళ్లడం లేదు. ఉన్నట్టుండి వర్షం తర్వాత గాలి ఆగాయి. తెలతెలవారుతోంది. మబ్బులన్నీ ఎగువ గోదావరి వైపు వెళ్ళిపోయాయి. ఏటిగట్టు మించి దిగువలో ఉన్న రేవులోకి వెళ్తున్నారు జనం. ఇక్కడున్న జనం మట్టుకు ఇలాగే ఉన్నారు. బ్యాటరీ లైట్ల లాంటి కళ్లతో కాకినాడ వెళ్లే దారి వైపు చూస్తానే ఉన్నారు. అంతలో రోజూ గట్టు దాటెళ్లే పేపర్ కారు ఇవేళ పెదలంక ఊళ్ళోకి తిరిగింది. అందులో కనిపించిన కృష్ణకుమారి అలసిన ముఖంతో రేగిన జుట్టుతో ప్రాణాలు అరిచేతిలో పెట్టుకునుంది. అది చూసిన రాంబాబు పెద్దగా అరిచాడు, వచ్చేసిందట. అందరి ముఖాలు అదోలా వెలిగిపోయాయి. కొందరు అదోలాగా అయిపోయాయి. కృష్ణకుమార్ని వాళ్ళింట్లో దిగబెట్టిన పేపర్ కారు సీతమ్మగారి కాఫీ హోటల్ ముందు సడన్ గా బ్రేక్ పడి ఆగింది. స్పీడ్గా అందులోంచి దిగిన డ్రైవరు, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, నిద్ర ఊపేస్తోంది, ఒక స్ట్రాంగ్ టీ కొట్టండి మామగారు అన్నాడు. ఆ డ్రైవర్ చుట్టూ మూగిన జనమంతా, ఇప్పుడు నువ్వు దింపిన ఆడమనిషిని ఎక్కడెక్కించుకున్నావు అని అడిగారు. పిఠాపురం రోడ్లో ఉన్న నాగమల్లి తోట దగ్గర అన్నాడు ఆ డ్రైవర్ కుర్రాడు. కాకినాడలో ఎక్కడుందది అన్నారు. భోగందాన్ చెరువు దగ్గర అన్నాడు కుర్ర డ్రైవరు. రాత్రంతా అక్కడేం చేస్తుంది కృష్ణకుమారి? ఈడే టైంలో ఎక్కించుకున్నాడు కారు అంట వాళ్లలో వాళ్లే ప్రశ్నలు చేసుకుంటూ ఉంటే సీతమ్మ ఇచ్చిన టీ తాగేసిన డ్రైవరు వాళ్ళందరికేసి ఎగాదిగా చూసి, రాత్రంతా ఆవిడెక్కడికెళ్లారో ఏం చేశారో నాకు చెప్పారు అన్నాడు. ఒక్కసారి వాడి మీద పడిపోయిన జనం, చెప్పు రాత్రంతా ఎక్కడికెళ్ళింది, ఏం చేసింది అంటా అరిచారు. డ్రైవర్ సీట్లో కూర్చున్న ఆ కుర్రాడు వాళ్ళందరినీ చూస్తా, సతాయించకుండా నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అన్నాడు. ఏంటి అన్నారంతా. ఆ కృష్ణకుమారి గారు మీలో ఎవరే బాబతో చాలా చక్కగా చెప్పారు. కాశీమజిలి కథల్లా ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క కథ చెప్పారు అన్నాడు. ఏం చెప్పింది ఊకుమ్మడిగా అడిగారు. తర్వాత చెప్తాను గాని ముందు దీనికి సమాధానం చెప్పండి. ఆ కృష్ణకుమారి గురించి మీ అందరికీ తెలుసు కదా అన్నాడు.
ఈ ఊళ్ళోనే పుట్టి పెరిగిన పిల్ల గురించి మాకెందుకు తెలీదు, చిన్నప్పటి నుంచి తెలుసు అంట రోజు ఎంత టంచనగా వెళ్ళొద్దో ఎంత టంచనగా వస్తుందో చెప్పారు. అయితే మీరన్నట్టు ప్రతిరోజు అంత టంచనగా ఊళ్ళోకి వచ్చే ఆ మనిషి రాత్రంతా ఎక్కడికి వెళ్ళిందో ఏం చేసిందో మీరే ఊహించండి. మీ సంస్కారాన్ని బట్టి మీరు ఊహించి చెప్పండి. అసలు ఏం జరిగిందో చివరాఖర్లో నేను చెప్తాను అన్నాడా పేపర్ కారు డ్రైవరు. మీరింతవరకు ఏటిగట్టు మీద చీకటడింది, ఆ అమ్మాయి ఇంకా రాలేదు కథ విన్నారు. రచన శ్రీ వంశీ, వినిపించిన వారు Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.